ఐదు నెలల క్రితం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి యాభై తొమ్మిది ఏళ్ల sunita williams ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తమవుతుంది. వెళ్లేటప్పుడు ఆరోగ్యంగా కనిపించిన సునీత మొన్న సెప్టెంబర్ ఇరవై నాలుగున తీసిన ఫోటోల్లో బాగా బరువు తగ్గిపోయి బక్క చిక్కుపోయి కనిపించారు. బుగ్గలు పీక్కుపోయి ఉన్న ఆమె ఫోటోలను చూస్తే పదేళ్లు వయసు పైబడినట్లుగా కనిపిస్తుంది. బోయింగ్ కు సంబంధించిన స్టార్ లైనర్ వ్యోమనౌకకు పరీక్షించేందుకు కేవలం ఎనిమిది రోజుల కోసం నాసా ఉద్యోగి అయిన sunita williams ఐఎస్ఎస్ వెళ్లారు. ఈ ఏడాది జూన్ ఐదున జరిగిన ఈ రాకెట్ లాంచ్ సమయంలో కొన్ని అవాంతరాలు ఎదురైన స్పేస్ క్రాఫ్ట్ ఐఎస్ఎస్ తో అనుసంధానమైంది. నిజానికి నాసా షెడ్యూల్ ప్రకారం జూన్ పద్నాలుగునే ఆమె తిరిగి రావాల్సి ఉంది. కానీ స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీకేజ్ వల్ల తిరుగు ప్రయాణం సాధ్యం కాలేదు. దాంతో వారు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. నిజానికి ఆమెకు ఇది తొలి ప్రయాణం కాదు. ఇప్పటికే మూడు సార్లు ఆమె అంతరిక్షంలో గడిపారు. ఈసారి జరుగుతున్నది నాలుగోసారి ప్రయాణం. కాకపోతే కేవలం ఓ వారం రోజుల షెడ్యూల్ మాత్రమే. కానీ ఆ ఎనిమిది రోజు ప్రయాణం ఎనిమిది నెలలకు పొడిగించడం అన్నదే ఇబ్బందికరంగా మారింది. నిజానికి ఐఎస్ఎస్ నుంచి భూమికి తిరిగి రావడం అన్నది అరగంట సమయంలో జరిగిపోతుంది. కానీ సునీత విషయంలో అనేక టెక్నికల్ సమస్యలు వచ్చి పడ్డాయి. ఆమె అక్కడికి బోయింగ్ రూపొందించిన స్పేస్ సూట్ ధరించి వెళ్లారు. మరో వ్యోమనౌకలో ఆ స్పేస్ సూట్ పనికిరాదు. ఒకవేళ స్పేస్ ఎక్స్ కంపెనీకి చెందిన వ్యోమనౌక అక్కడ ఉన్నా అందులో బోయింగ్ స్పేస్ సూట్ పనికి రాకుండా పోయింది. దాంతో ఆమె కోసం ప్రత్యేకంగా స్పేస్ ఎక్స్ ద్వారా సూట్లు వెళ్ళాయి. అయితే ఆమె బలహీనంగా కనిపించడంపై నాసా వివరణ ఇచ్చింది. ఆమె ఆరోగ్యంగానే ఉన్నారని, నానాటికి క్షీణిస్తున్న ఆమె ఆరోగ్యాన్ని బాగు చేయడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపింది. నాసాలోని విశ్వసనీయ వర్గాలు వెల్లడించిన వివరాల మేరకు వ్యోమగాములు రోదసిలో ఉండగా నిబంధనల ప్రకారం హై క్యాలరీ ఆహారాన్ని తీసుకోవాలి. కానీ ఆమె ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం లేదని సమాచారం. సాధారణంగా ఎక్కువ కాలం పాటు రోదసిలో ఉంటే ఆ ప్రభావం వ్యోమగాముల ఆరోగ్యంపై పడుతుంది. పురుషులతో పోలిస్తే మహిళా వ్యోమగాముల ఆరోగ్యంపై ఆ ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. బరువు కోల్పోవడం, కండరాలు దెబ్బతినడం, ఎముకలు బోలుగా మారడం వంటి సమస్యలు అనివార్యంగా ఉంటాయి. అందుకే సునీత తాను కోల్పోయిన బరువును తిరిగి పొంది మునుపటిలా ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల క్యాలరీలు ఆహారం తినాలని నాసా వర్గాలు చెబుతున్నాయి. అయితే వారి కోసం నాసా ప్రత్యేకంగా ఆహారం తయారు చేసి పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆస్ట్రోనాట్స్ తీసుకునే space food చర్చనీయాంశంగా మారిపోయింది. అది కాకుండా త్వరలో చంద్రమండలంపైకి మానవ సహిత యాత్రలు మొదలు కానున్నాయి. నాసా పంపించబోయే ఆర్టెమిస్ వ్యోమనౌకలో అమెరికాకు చెందిన తొలి మహిళ, మరో పురుషుడు చంద్రుడిపై కాలు మోపనున్నారు. ఆ తర్వాత వ్యోమగాములు తరచూ చంద్రుడిపైకి ప్రయాణించనున్నారు. ఎందుకంటే చంద్రుడిపై కాలనీలు నిర్మించే పనులు చేయబోతున్నారు. నాసా ఒకటే కాదు, ప్రైవేట్ అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్ సైతం చంద్రమండలం కక్షలోకి టూరిస్టులను తీసుకువెళ్లే సర్వీసులను మొదలు పెట్టనుంది. అలాగే స్పేస్ టూరిజం విషయంలో రంగంలోకి దిగిన మరో రెండు ఏరోస్పేస్ సంస్థలు కూడా తమ తమ రాకెట్లకు పదును పెడుతున్నాయి. ఇన్నాళ్ళు కేవలం మానవరహిత రాకెట్ ప్రయోగాలే జరిగాయి కాబట్టి వ్యోమగాములకు, టూరిస్టులకు భోజనాల విషయం అవసరం పడలేదు. కానీ ఇప్పుడు అలా కాదు.
పెద్ద ఎత్తున space టూరిజం మొదలు కానుంది. భవిష్యత్తులో కొన్ని నెలల పాటు మార్స్ లాంటి గ్రహాలకు ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది కాబట్టి వ్యోమగాములకు అందించాల్సిన ఆహారం అత్యంత కీలకంగా మారనుంది. అందుకే ఈ విషయంలో ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరుగుతున్నాయి. భారరహిత స్థితిలో నెలల పాటు అంతరిక్షంలో తేలియాడే వ్యోమగాములు ఏం తింటారు, ఎంత తింటారు, ఎలా తింటారు అన్నది భూమిపై నివసించే వారి ఆహారానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. ఆస్ట్రోనాట్ ఫుడ్ గురించి అత్యాధునిక పద్ధతులు అభివృద్ధి చెందాయి. నిరంతర పరిశోధనల కారణంగా వారు తినే పదార్థాలు, తినే పద్ధతుల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వ్యోమగాములకు మెరుగైన ఆహారం రూపొందించే విషయంలో ప్రపంచవ్యాప్తంగా నాసా ఓ ఛాలెంజ్ విసిరింది. రాబోయే కాలంలో విశ్వాంతరాలకు జరిగే మానవ సహిత ప్రయోగాల నేపథ్యంలో సంవత్సరాల పాటు నిల్వ ఉండే ఆహార పదార్థాల రూపకల్పన జరుగుతుంది. రోదసిలో ఎక్కువ రోజులు గడిపే ఆస్ట్రోనాట్ల శరీరంలో మార్పులను గుర్తించడం ద్వారా వారికి అందించాల్సిన పోషకాహారాన్ని మెరుగుపరచాలని నాసా భావిస్తుంది. ప్రస్తుతం అంతరిక్షంలోని ఐఎస్ఎస్ లో ఉంటున్న వ్యోమగాములు తీసుకునే ఆహారం వారిలో శారీరకంగా ఎలాంటి మార్పులకు కారణమవుతుందో అర్థం చేసుకోవడానికి నాసా శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో అనేక సార్లు అధ్యయనాలు జరిగాయి. ఇందులో భాగంగా వారికి ప్రస్తుతం space ఫ్లైట్ లో అందిస్తున్న ఆహార పదార్థాలను మరింత మెరుగుపరిచే విధానంపై దృష్టి పెట్టారు. హ్యూమన్ రీసెర్చ్ ప్రోగ్రామ్ కి చెందిన అడ్వాన్స్ ఫుడ్ టెక్నాలజీ ప్రాజెక్ట్ లో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలు పాల్గొంటున్నారు. ఇప్పటి వరకు వ్యోమగాములు రెగ్యులర్ గా తీసుకునే space ఫుడ్ కు కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి. ఈ ఆహారంలో దాదాపు అన్ని రకాలైన పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, లైకోపెన్, ఫ్లేవనాయిడ్లు వంటివన్నీ ఈ పదార్థాల్లో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అంతరిక్షంలో మనం భూమి మీద చూసే గ్రావిటీ ఉండకపోవడం ప్రధానమైనది. ఈ ఒక్క కారణంగానే వారు తీసుకునే ఆహార పదార్థాలు, ద్రవాలు అన్ని మరో ప్రపంచాన్ని తలపిస్తుంటాయి. అన్నిటినీ టూత్ పేస్ట్ ట్యూబుల్ లాంటి వాటిల్లోంచి తీసుకోవాలి. నోట్లోకి పీల్చుకోవడం అన్న పద్ధతిలో జరగాలి. ఈ ప్రధాన అవరోధాన్ని అధిగమించడంతో పాటు అవి సుదీర్ఘకాలం చెడిపోకుండా నిల్వ ఉండాలి. చివరి రోజు వరకు రుచిని, బలవర్ధకాలను కోల్పోకుండా చూడాలి. వాటిని ప్యాక్ చేయడం దగ్గర నుంచి తినేందుకు వీలయ్యేలా వేడి చేయడం, నీటిని కలిపి మెత్తపరచడం దాకా అన్నిటిలోనూ ఇరవై ఒకటవ శతాబ్దపు టెక్నాలజీలను జోడిస్తున్నారు. ఈ ప్రయోగాలే భూమి మీద ఉండే మనం తీసుకునే వస్తువుల నాణ్యత సైతం మెరుగుపడేలా చేస్తుంది. తక్కువ పరిమాణంలో ఎక్కువ శక్తినిచ్చే ఈ ఆహార పదార్థాలు మాంసాహారమైనా శాకాహారమైనా కావచ్చు. అన్ని సాఫ్ట్ ఫుడ్ రూపంలో ట్యూబుల్లోనే నిల్వ ఉంటూ స్క్వీజ్ చేస్తూ తినేందుకు వీలుగా ఉండాలి. గతంలో వ్యోమగాముల ఆహారం డీప్ ఫ్రిజ్ చేయడం ద్వారా తాజాదనం కోల్పోకుండా చూసేవారు. కానీ నేటి ఇరవై ఒకటవ శతాబ్దంలో పదార్థాలు రిఫ్రిజిరేటర్ అవసరం లేకుండా నెలల పాటు తాజాగా ఉండేలా రూపొందిస్తున్నారు. ఫుడ్ ప్యాకేజీలలోకి నీటిని పంపించి మెత్తపడేలా సాచెట్లు తయారు చేస్తున్నారు. అందులో ఉండే బిల్ట్ ఇన్ స్ట్రాతో నోట్ లోపలికి పీల్చుకుని తింటున్నారు. ఇప్పుడు వ్యోమగాములు తీసుకుంటున్న ఆహారం రెస్టారెంట్ ఫుడ్ కన్నా ఏమాత్రం తక్కువగా ఉండదు. భోజనం చేయాలనుకుంటే ప్యాకెట్లోకి నీరు పంపిస్తారు. దాంతో ఆహారం తినడానికి రెడీ అయిపోతుంది. స్పేస్‌స్టేషన్లో ఇప్పుడు ఓ కిచెన్ లో ఉండే అన్ని ఉపకరణాలు అందుబాటులోకి వచ్చేసాయి. ఓవెన్లతో పదార్థాలను వేడి చేసుకోవడం చాలా తేలికైపోయింది. సర్వేర్ అనే సంస్థ ఇప్పుడు నాసా కోసం ఈ తరహా ఫుడ్ సరఫరా చేస్తుంది. వీరు డిజైన్ చేసిన పది రకాల రెసిపీలు ఆస్ట్రోనాట్లను బాగా ఆకట్టుకుంటున్నాయి.
క్రంచీగా, క్రీమీగా, మంచి వాసన, రుచిగా ఉండే వీటిలో మాంసాహారం, శాకాహారం కూడా ఉంటుంది. ఇవి చాలా తేలికగా ఆరు నెలల పాటు నిల్వ చేసుకునేందుకు వీలుగా ఉంటున్నాయి. అయితే వీటిని రూపొందించడం అంత తేలికైన పనైతే కాదు. చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. స్టెరిలైజ్ చేయబడిన సాచెట్స్ లో ద్రవ రూపంలో ఉండే ఆహారంలో విటమిన్లు, పోషకాలు సమృద్ధిగా ఉండేలా చూసేందుకు న్యూట్రిషనిస్టులు, పరిశోధకులు సాయం చేస్తుంటారు.